ఆర్చరీ చాలా కాస్ట్లీయెస్ట్ స్పోర్ట్ అని విన్నాను నేను. అసలు దాని ఖర్చు ఎంత అవుతుంది? అవి కొనాలంటే ఎంత అవుతుంది? అవన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి?
ఇవి తక్కువ ప్లేసెస్‌లో అవైలబుల్ ఉంటది. మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ యూఎస్ఏ, ఢిల్లీలో ఎంసీఏ my choice archery. నాకొచ్చేసి 4.5, 5 ఉంటదండి.
అండ్ మీరు యూజ్ చేసే బౌ 4 lakhs ఉంటుందా?
హ్మ్.
అంటే అది బౌ, యారోస్ అవన్నీ అందులోనే ఉంటాయా?
హ్మ్.
అవి మళ్ళీ రీయూజ్ చేయొచ్చండి ఒకసారి కొనుక్కున్న తర్వాత?
లేదు.
ఒకసారి వాడితే ఇంక మళ్ళీ దాన్ని వాడడానికి ఉండదా?
పర్ఫార్మెన్స్ మెయింటైన్ చేయాలంటే ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూనే ఉండాలి.
సో మీరు వాడుతున్న కొద్దీ అవి కూడా పాడైపోతాయి, మన ఫోన్లు, డివైజులాగా, అంతేనా?
అవును.
ఓకే. ఇప్పుడు మరి అదంత కాస్ట్లీది కదా, మీరేమో వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారని నేను మా వాళ్ళు చెప్పారు. మరి అంత కాస్ట్లీయెస్ట్ బౌని ఎలా ఎఫోర్డ్ చేయగలిగారు? మీకు ఎవరైనా సపోర్ట్ చేశారా?
ఫస్ట్ నాన్న నాకు ఒక బో కొనిచ్చారు. నేను దాంతో కొన్ని టోర్నమెంట్స్ ఆడాను. దాని తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ డబ్బులిస్తే, నాన్న ఒకరికి నాకు బో తీసుకురమ్మని డబ్బులిస్తే వాళ్ళు చీట్ చేశారు. ఇప్పటి వరకు ఇంకా డబ్బులు కూడా ఇవ్వలేదు. దాని తర్వాత నేను బయట స్టేట్స్‌కి ప్రాక్టీస్‌కెళ్ళి అక్కడ సబ్ జూనియర్ నేషనల్స్ మెడల్ కొట్టిన దాని తర్వాత మా district collectors Devasena ma'am, Sangeetha Satyanarayana ma'am, ఇంకా శ్రీహర్ష సార్ వీళ్ళందరూ నాకు బో తీసుకోవడానికి హెల్ప్ చేశారు. నాకు బో ఇవ్వడానికి సపోర్ట్ చేశారు. బో ఇచ్చారు మా డిస్ట్రిక్ట్ నుంచి. దాని తర్వాత ఇనార్బిట్ నిర్మాణ్ రహేజా వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేశారు బో కొనుక్కోవడానికి.
అది ఇందాక నేను మిమ్మల్ని అడిగాను కదండి, అవి కూడా రెగ్యులర్ యూసేజ్ వల్ల పాడైపోతూ ఉంటాయి అని చెప్పారు కదా. అంటే పర్ఫార్మెన్స్ ఉండాలంటే కొత్త బౌ కావాలన్నారు కదా. సో దాన్ని ఎంత రెగ్యులర్గా బౌ చేంజ్ చేస్తూ ఉంటారు?
ఎంత రెగ్యులర్గా అంటే నేనైతే అంతకుముందు ఇయర్కి ఒకటి చేంజ్ చేసేదాన్ని. ఇప్పుడు 6-7 మంత్స్కి ఒకటి చేంజ్ చేస్తున్నాను. ఎందుకంటే పర్ఫార్మెన్స్, స్కోర్ అన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి.
సో అంటే ఎవ్రీ 6 మంత్స్కి మీరు ఆ 5 lakhs 6 lakhs పెట్టి కొనాల్సిందే కొత్తది.
నేను తీసుకోవాల్సిందే.
ఒలింపిక్స్ అండ్ ఏషియన్ ఛాంపియన్షిప్ ఒకటి ఉన్నట్లుంది కదా, దానికి మీరు ఎలాంటి ప్రాక్టీస్ చేస్తున్నారు?
20 నుంచి ఏషియన్ ఛాంపియన్షిప్ ట్రయల్ ఉంది. ఇప్పుడైతే ప్రాక్టీస్ చేస్తున్నాను. మంచిగా ప్రిపేర్ అవుతున్నా.